సంజీవనగర్ ప్రాథమిక పాఠశాలలో బోస్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రత్యేక తరగతులు ముగిశాయి. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా పెంచికల్పేట్ మండల కేంద్రంలోని సంజీవ్ నగర్ ప్రాథమిక పాఠశాలలో బోస్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో గత ఆరు నెలలుగా నిర్వహించిన ప్రత్యేక తరగతులు విజయవంతంగా ముగిశాయి. ఈ సందర్భంగా బోస్ ఫెలోషిప్ ప్రతినిధి దాగం అర్జున్ మాట్లాడుతూ స్వతంత్ర సమర యోధుడు సుభాష్ చంద్రబోస్ పేరిట ఏర్పాటైన ఈ ఫెలోషిప్ విద్యార్థుల అభ్యాసాన్ని పెంపొందించేందుకు ప్రత్యేక తరగతులను నిర్వహిస్తోందని తెలిపారు. తెలంగాణతో పాటు భారతదేశంలోని పలు ప్రాంతాల్లో బోస్ ఫెలోషిప్ సంస్థ సేవలు అందిస్తుందని పేర్కొన్నారు. విద్యార్థులకు శాస్త్రీయ అవగాహన, ఆత్మవిశ్వాసం, విజ్ఞానాన్ని పెంపొందించేందుకు ఈ తరగతులు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని దాగం అర్జున్ వివరించారు. భవిష్యత్తులో మరిన్ని విద్యా కార్యక్రమాలను నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పవన్ పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ నిరంతర అభ్యాసం, క్రమశిక్షణ, కఠిన శ్రమ విజయం సాధించడానికి ముఖ్యమైన అంశాలని సూచించారు. విద్యార్థులు తమ లక్ష్యాలను స్పష్టంగా నిర్దేశించుకొని ముందుకు సాగాలని ఆయన ప్రోత్సహించారు. ఈ తరగతుల ద్వారా విద్యార్థులు విశ్లేషణ నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవడంతో పాటు భవిష్యత్తులో మంచి అవకాశాలను పొందేందుకు ఉపయోగపడుతుందని కార్యక్రమ నిర్వాహకులు తెలిపారు. విద్యార్థులు, తల్లిదండ్రులు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన బోస్ ఫెలోషిప్ సంస్థకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ తరగతుల విజయాన్ని దృష్టిలో ఉంచుకొని భవిష్యత్తులో ఇంకా అధిక సంఖ్యలో విద్యార్థులకు ప్రయోజనం కలిగించే విధంగా బోస్ ఫెలోషిప్ సంస్థ పలు ప్రణాళికలను రూపొందిస్తుందని నిర్వాహకులు తెలిపారు. విద్యార్థులలో ఆత్మవిశ్వాసాన్ని పెంచే దిశగా మరిన్ని కార్యక్రమాలను చేపట్టనున్నట్లు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ ప్రియాంక, ఉపాధ్యాయులు, బోస్ ఫెలోషిప్ వాలంటీర్లు జాడి మహేష్, దాగం సాయికృష్ణ, కార్తిక్, సాయికృష్ణ, రచన తదితరులు పాల్గొన్నారు. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి.
అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.